బీజేపీతో టీడీపీ పొత్తు 3-4 రోజుల్లో కన్ఫర్మ్ అవుతుందన్నారు Tadipatri municipal chairman JC Prabhakar Reddy. పొత్తులో భాగంగా సర్దుబాట్లు తప్పవని, తాడిపత్రి సీటు విషయంలోనూ ఇదే వర్తిస్తుందని అన్నారాయన. సీటిస్తేనే సీనియర్లు పనిచేస్తారా అని పేర్లు ప్రస్తావించకుండా నిలదీశారాయన. సీటొస్తే గెలుస్తామనుకోవడం భ్రమ అని, ఫేస్ వాల్యూ ఉండాల్సిందేనని అన్నారు JC Prabhakar Reddy. పెదపాపూరు గ్రామంలో యువ చైతన్య యాత్ర చేసిన JC Prabhakar Reddy వైసీపీలో ఎవ్వరికీ టికెట్ గ్యారంటీ లేదని, ఒక సెగ్మెంట్ నుంచి మరో చోటికి మారుస్తున్నారని అన్నారాయన.
ఆయన ఏం టికెట్లు ఇచ్చినాడు ఆయనకే తెలియదు. ఈ నుంచి ఆటికి, ఆటి నుంచి ఈటికి యాది కన్ఫర్మ్ వైఎస్ఆర్లో మా వాళ్ళన మేలు. ఎందుకంటే పొత్తు అనేది ఒకటి ఉంది, బీజేపీతో పోతున్నట్టుంది. I think within 3-4 days అంత వచ్చే లిస్ట్ అంతా తయారైంది. పొత్తుల్లో ఏమవుతుందంటే కొందరు మాకు ఇవి కావాలన్నప్పుడు మేము కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలి. మా వాళ్ళని కూడా మమ్మల్ని కూడా ఒకవేళ రేపు తాడిపత్రి కావాలంటే నన్ను వచ్చి ప్లీజ్ చేయాల్సిందే. అది పరిస్థితి కాబట్టి అంత తొందరగా ఏం లేదు, అయిపోతాయి ఒక 3-4 డేస్లో. వాళ్ళకి సీట్ వస్తేనే పనిచేస్తారా? ఇప్పుడు అందరూ ఆల్ పార్టీలో ఉండేవాళ్ళు కరెక్ట్గా చేయండి, పని చేయండి. నీకు అదృష్టం ఉంటే వస్తుంది. ఫేస్ వాల్యూ ఉండాలా? ఫేస్ వాల్యూ ఉంటేనే కనీసం 3% నీ ఫేస్ వాల్యూ ఉంటే నీకు ఏమైనా తక్కువ ఎక్కువ ఉంటే అది కవర్ చేస్తుంది.